రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత యాదాద్రి భువనగిరి జిల్లాలోని మోత్కూరు, ఆలేరు, భువనగిరి మున్సిపాలిటీల్లో చైర్మన్లపై అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టారు. ఈ మూడు మున్సిపాలిటీల్లోనూ మెజారిటీలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్లే తమ సొంత పార్టీకి చెందిన చైర్మన్, వైస్ చైర్మన్పై అవిశ్వాసం ప్రవేశపెట్టారు. భువనగిరిలో బీఆర్ఎస్ కౌన్సిలర్లే ఆ పార్టీ చైర్మన్పై అవిశ్వాసం పెట్టగా కాంగ్రెస్ పార్టీకి చెందిన పోతంశెట్టి వెంకటేశ్వర్లు చైర్మన్గా ఎన్నికయ్యారు. దీనిపై దూరదర్శన్ ప్రతినిధి దయాకర్ మరిన్ని వివరాలు అందిస్తారు. చెప్పండి దయాకర్, యాదాద్రి జిల్లాలోని పలు మున్సిపాలిటీల్లో ప్రవేశపెట్టిన అవిశ్వాసాల తీర్మానాల వివరాలు చెప్పగలరు?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత స్థానిక సంస్థల్లో కొన్ని మార్పులు చోటు చేసుకుంటున్నాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో చూసుకున్నట్టయితే భువనగిరి మున్సిపాలిటీ, ఆలేరు మున్సిపాలిటీ, మోత్కూరు మున్సిపాలిటీల్లో కూడా అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టడం జరిగింది. భువనగిరి మున్సిపాలిటీలో చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సొంత కౌన్సిలర్లే తమ చైర్మన్, వైస్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానాలు ప్రవేశపెట్టడం, అలాగే వాళ్ళను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లతో, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లతో అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడంతో వాళ్ళు అవిశ్వాసం కోల్పోవడం జరిగింది. విశ్వాసం కోల్పోయిన తర్వాత వాళ్ళని అనర్హులుగా ప్రకటించారు. ఆ తర్వాత ఏర్పడినటువంటి పరిణామాలలో అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ పోతంశెట్టి వెంకటేశ్వర్లు చైర్మన్ గా ప్రకటించడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ మాయ దశరథను వైస్ చైర్మన్ గా ప్రకటించడం జరిగింది. ఇది యాదాద్రి భువనగిరి జిల్లాలో చోటు చేస్తున్నటువంటి పరిణామాలు అనుకోవచ్చు. సందీప్,
దయాకర్, ఈ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి విజయం సాధించడానికి మీరు చెప్పిన పార్టీలు సహకరించాయి కదా, దాని వెనకాల ఉన్న పరిణామాలు ఏంటో చెప్తారా?
భువనగిరి మున్సిపాలిటీని చూసుకున్నట్లయితే 35 వార్డులు, 35 మంది కౌన్సిలర్లు ఉండగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్లు 15 మంది, అలాగే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి 11 మంది కౌన్సిలర్లు, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి 7 మంది కౌన్సిలర్లు, అలాగే ఇండిపెండెంట్లు ఇద్దరు, ఎక్స్ అఫీసియో ఎమ్మెల్యే ఓటు. ఇది కాకుండా కేవలం 11 మంది కౌన్సిలర్లను మాత్రమే కలిగి ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి ముగ్గురు మద్దతు ఇవ్వగా భారతీయ జనతా పార్టీ నుంచి వెళ్ళి ఒక కౌన్సిలర్ మద్దతు ఇచ్చారు. అలాగే ఇండిపెండెంట్లు ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడంతో మొత్తం 17 ఓట్లు సాధించడంతో కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి పోతంశెట్టి వెంకటేశ్వర్లను చైర్మన్ గా ప్రకటించడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్ పదవికి ఎవరు పోటీ చేస్తున్నారు అని అడగ కాంగ్రెస్ పార్టీ నుంచి తమకు అభ్యర్థి లేడని చెప్పడంతో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి మాయ దశరథ కేవలం 7 కౌన్సిలర్లు కలిగి ఉన్నటువంటి ఆ పార్టీకి సంబంధించినటువంటి కౌన్సిలర్ను వైస్ చైర్మన్ గా ప్రకటించడం జరిగింది. ఇది ఈ భువనగిరి మున్సిపాలిటీలో చోటు చేసుకున్నటువంటి పరిణామాలు. ఈ ఇతర పార్టీల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలపడంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించారు. అలాగే కాంగ్రెస్ పార్టీ వైస్ చైర్మన్ పోస్టుకు ఎవరైతే అంటే పోటీకి అనర్హులుగా అంటే మేము పోటీ చేయట్లేదు అని అన్నందుకు కొంతమంది కౌన్సిలర్లు కూడా దీని మీద అలక పాన్పు వహించారని చెప్పుకోవచ్చు. దీంతో ఒక కౌన్సిలర్ కూడా రాజీనామా చేశారు. మరికొంతమంది కౌన్సిలర్లు కూడా రాజీనామా చేసే యోచనలో ఉన్నట్టుగా తెలుస్తున్నది.
Thank you Dayakar.